అంబా భవాని గత జన్మలో శ్రీపాద వల్లభుని భక్తురాలు, వచ్చే జన్మలో నీ బిడ్డగా పుడతానని స్వామి వరం ఇచ్చారు. పదమూడు వందల ఎనభై ఆరులో ఎనిమిది సంవత్సరాల వయసులో కాలినడకన కాశీ చేరుకుని శ్రీకృష్ణ సరస్వతి నుంచి సన్యాసం స్వీకరించి శ్రీ నృసింహ సరస్వతిగా అవతరించారు. శ్రీ నృసింహ సరస్వతి స్వామి భారతదేశం అంతా పర్యటించి పన్నెండు సంవత్సరాలు నృసింహవాడిలో ఉన్నారు. తరువాత కర్ణాటక రాష్ట్రం గుల్బర్గా జిల్లాలోని గాన్గాపూర్ చేరుకున్నారు. భీమా అమరజ సంగమ ప్రదేశంలో ఉంటూ భక్తులకు జ్ఞానబోధ చేస్తూ తరింపచేశారు.